నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను ఎస్ఎస్ లక్ష్మి. పంటల పండుగ, తెలుగు పల్లెలన్నీ కళకళలాడే పండుగ సంక్రాంతి రానే వచ్చేసింది. చేతికొచ్చిన పంటలు, నోరూరించే పిండి వంటలు, సందడి చేసే కోడి పందాలతో తెలుగు రాష్ట్రాలు సంక్రాంతి సంబురాలకు స్వాగతం పలికాయి. ఏ పల్లె చూసినా హరిదాసుల సంకీర్తనలు, ఇంటి ముందు రంగవల్లులు, వాటిపై ముచ్చట గొలిపే గొబ్బెమ్మలు, ఇలా సంక్రాంతి శోభ ఉట్టిపడుతోంది. అదే క్రమంలో వ్యవసాయ అనుబంధ రంగంగా నాటుకోళ్లు, ప్రత్యేకమైన పందెం కోళ్ల పెంపకాన్ని చేపడుతూ ఉపాధి మార్గంగా మలుచుకుంటున్నారు కొందరు రైతులు. ప్రత్యేక జాగ్రత్తలతో పోషక ఆహారాన్ని అందిస్తూ మేలైన జాతుల పందెం కోళ్లను పెంచుతున్నారు. ఆరుగాలం కష్టించే రైతుకు ప్రత్యామ్నాయంగా సంక్రాంతికి సరికొత్త సంబురాన్ని తెచ్చే విధంగా నాటు పందెం కోళ్ల పెంపకంపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం మీకోసం.
సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చేది కోడి పందాలు. సంక్రాంతికి కొన్ని నెలల ముందు నుంచే కోడి పుంజులను పెంచడం ప్రారంభమవుతుంది. పెంచిన పుంజులకు కఠోర శిక్షణతో పందాలకు అనువుగా తీర్చిదిద్దుతారు. పందెం కోళ్లు చూడ్డానికే ప్రత్యేకంగా కనిపిస్తాయి. మిగిలిన కోళ్లతో వీటిని కలవనీయరు. పందెం కోళ్ల పెంపకం తపస్సులా చేస్తారు. కన్న బిడ్డల కన్నా ప్రేమగా పుంజులను పెంచేవాళ్లున్నారు. సాధారణ కోడి పుంజుల కన్నా పందెం పుంజులు ఎత్తుగా దృఢంగా ఉంటాయి. రంగురంగుల ఈకలతో ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ముక్కు దృఢంగా, పొడవుగా, కాలివేళ్లు నిటారుగా కనిపిస్తాయి. వీటిలో కాకి, డేగ, నెమలి పందాలకు పెట్టింది పేరు. వీటి ధరలు 5,000 నుంచి 10 లక్షల రూపాయల వరకు ఉంటాయంటే అతిశయోక్తి కాదు. పందెం కోళ్లకు ఇచ్చే ఆహారం కూడా ప్రత్యేకమైంది. వీటికి సోళ్లు, సజ్జలు, మటన్ కీమా, పచ్చసొన తీసివేసిన కోడిగుడ్లు తినిపిస్తారు. ఒకచోట నిలబెట్టడం వల్ల కాళ్లలో శక్తి దెబ్బతింటుందని నెట్ కట్టి పుంజును అటు ఇటు తిప్పుతారు. ఒక విధంగా పుంజుకు వాకింగ్ చేయిస్తారు. కొవ్వు పట్టకుండా వేడి నీళ్లలో వేప, జామ, వెదురు ఆకులు, పసుపులను కలిపి తడిసిన గుడ్డను కోడి చుట్టూ తిప్పి గోరువెచ్చటి నీళ్లతో స్నానం చేయిస్తారు. పుంజు కొద్దిగా నీరసించినట్టు కనిపించినా, మెడను కదపలేక మేతను తినలేకపోయినా తక్షణం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే.
5 ఇయర్స్ బ్యాక్ నుంచి కోళ్ళ పెంపకం అనేది చేస్తున్నానండి నేను. నాకు ఇది ఒక హాబీ. నెక్స్ట్ ఇది ఒక్కొక్క చోట నుంచి వేరే వేరే ప్రాంతాల నుంచి ఒక రాజమండ్రి నుంచి, దిండి నుంచి ఈ సంక్రాంతి సందర్భంగా క్రాసింగ్ చేసి అక్కడి నుంచి నేను 4 మంత్స్ నుంచి కట్టురండి వేసి ఇంచుమించు 1-1.5 ఇయర్ వరకు నేను పెంచుతాను. ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గంట్లు, సోళ్ళు, బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు లాంటివి ఈ టైం టు టైం నేను ఇస్తాను. నేను చాలా ఖరీదు అవుతుంది, అయినప్పటికీ నాకు సరదా, ఒక హాబీ కింద చేస్తాను ఇది. అయితే దీంట్లో రకాలన్నది చాలా రకాలు ఉంటాయండి. కుక్కటి శాస్త్రంలో తెలిసినటువంటి అబ్రాస్ కానీ, నెమలి కానీ, సేతువ కానీ, పచ్చకాకి కానీ, అలాగా ప్రత్యేక ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది, ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అదేవిధంగా నా దగ్గర నుంచి కాస్ట్ వచ్చేసి 5,000 నుంచి 25,000 వరకు వెళ్తుంది. అదే సంక్రాంతి సీజన్లో అయితే చాలామంది వచ్చి మాకు ఇంచుమించు 40-50 వరకు వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి. అయితే సంక్రాంతి సీజన్లో మట్టుకు ఎక్కువ వెళ్తాయి.
మహబూబ్ నగర్ జిల్లా దాసరపల్లి గ్రామానికి చెందిన అంజిరెడ్డి గత 28 ఏళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. 10వ తరగతి వరకు చదివి ఆ తర్వాత వ్యవసాయమే ప్రధాన వృత్తిగా మార్చుకున్నాడు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పెట్టుబడులు పెరిగి పంట సాగులో నష్టాలతో ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. సాగు చేస్తూనే వాటి అనుబంధంగా నాటుకోళ్లను పెంచుతూ వస్తున్నారు. మరి ఈ నాటుకోళ్ల పెంపకంపై ఆ రైతు అనుభవం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నాటుకోళ్ళు అంటే చాలామంది ఫామ్లలో పెంచుతున్నారు, అది కరెక్ట్ కాదండి. ఫామ్లలో పెంచడం వల్ల ఈకలు వీక్కోవడం, తోకలు వీక్కోవడం వల్ల దాంట్లో ఉండే పోషకాలు సరిగ్గా రాకపోవడం అటువంటివి జరుగుతుంటాయి. ఇంకోటి వనరాజ గిరిరాజాలని ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ అండి. మన నాటుకోళ్ళకు ఉన్న ముఖ్యమైన ఒక మంచి అలవాటు ఏంటంటే ఈకలు తోకలు పీక్కోవండి, ఇది 100%. ఇంకొకటి ఏంటంటే మనం ఒక 25% దాన ఖర్చు పెడితే ఇవి 75% బయట ఓపెన్గా తిరిగి మేసే రకాలండి ఇవి. మనం ఈ కుక్కలకు ఏ మిగతా వాటికి కూడా ఇవి దొరకకుండా బాగా ఎగిరిపోయే రకాలు. మనవి లోకల్ బర్డ్స్ కాబట్టి చాలా యాక్టివ్గా ఉంటాయి కాబట్టి దేనివల్ల కూడా పెద్దగా ఇబ్బందులు ఉండవండి. జస్ట్ రేర్ కేసెస్ ఎప్పుడో రాత్రిపూటనే ఎప్పుడో పిల్లులు అవే దాడి చేయగలుగుతాయి తప్ప 99% దీంట్లో ఎటువంటి అటాక్ కూడా చేసే పరిస్థితి లేదండి. కనుక ఈ నాటుకోళ్ళు అనేవి చాలా మంచిగా అనిపించిందండి నాకు. ప్యూర్ నాటుకోళ్ళు, దీనికి ఎక్కడ పోయినా మార్కెట్ మనకు 300 రూపాయల కిలో పక్కాగా అమ్ముకోవచ్చు. పెంచుకునే రైతులకు ఇబ్బంది లేదు, మేము పెంచినా మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక ఇవి న్యాచురల్గా తిరిగి న్యాచురల్గా ఉండడం మా ఇంట్లో మాంసం కొరత తీరింది, మాకు ఇంత ఆదాయం వస్తుంది. నాకు ఇది చాలా మంచిగా అనిపించిందండి ఇది. అయితే ఒక 1000 కోళ్ళు ఉన్న పెంచాలనుకుంటే కూడా ఒక 2 ఎకరాల బత్తాయి తోట ఉన్నా కూడా సరిపోతుందండి. దాంట్లో బాగా తిరిగి బాగా ఓపెన్గా మేస్తున్నాయండి. అట్లా ఉండడం వల్ల సహజ సిద్ధంగా భూమి భౌతిక స్థితి కూడా మారుతుందండి. ఎందుకంటే ఇవి అక్కడ గెలికి తినడం వల్ల అక్కడ గడ్డి లేకపోవడం కానీ, ఇవి రెట్టేయడం వల్ల అక్కడ మనకు నేల సారవంతం కానీ కావడం కానీ జరుగుతుంది. దానివల్ల ఇట్లా రెండు విధాలుగా మేలు జరుగుతుందండి. ఇట్లా తోటకు మేలు జరుగుతుంది, ఇట్లా కోళ్ళకు మేలు జరుగుతుంది, దానివల్ల రైతుకు లాభసాటిగా కూడా ఉంటుంది. అయితే తోటలలో పెంచడం వల్ల ఎండాకాలంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ చెట్ల కింద బాగా నీడ ఉంటుంది కాబట్టి ఇట్లా నీడకు ఇవి ఎండాకాలము ఈ ఫామ్లలో పెంచిన బర్డ్స్ లేక కాకుండా ఎండ దెబ్బ నుండి కూడా కాపాడుకోవడానికి తోట బాగా సహకరిస్తుంది. మేము వడ్లు కానీ సజ్జలు కానీ ఇటువంటి ఒకసారి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి, అంటే ఉదయం పూట ఒకసారి సాయంత్రం పూట ఒకసారి వాటికి ఓపెన్గా చల్లేస్తామండి. దానివల్ల ఏమైందంటే సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఆ గింజల అలవాటు కోసం చెట్లకు వచ్చేస్తాయండి. దీనికి ఎటువంటి కరెంట్ అవసరం కూడా లేదండి. సహజ సిద్ధంగానే లోపల మూసేస్తాం. మన ఇంటికాడ కోడి కూడా ఎట్లా ఇంట్లో కప్పుతాం కదా మనం, అట్లా కప్పేసుకుంటాం, డోర్ లాక్ చేసుకుంటాం, ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ మార్నింగ్ వచ్చేసి ఓపెన్గా వదిలేస్తామండి. ఇది చాలా సులభమైన పద్ధతి అండి, చాలా ఈజీగా ఉంటుంది. 50 ఫీట్ల పొడవు 20 ఫీట్ల వెడల్పు షెడ్డు నిర్మాణం చేసుకుంటే 500 కోళ్ళు ఈజీగా పెంచుకోవచ్చు అండి. ఒక బ్యాచ్ వేసి 500 కోళ్ళు వేసి ఒక 4 నెలల తర్వాత తీసేసి మళ్ళీ వేసుకోవచ్చు అండి. అట్లా చాలా సులభంగా ఉంటుంది. తోటలు ఉన్న రైతులు దీని పరంగా ఇటు సైడ్ ఆలోచన చేస్తే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం అండి.
ప్రకృతి సేద్యంలో సమగ్ర వ్యవసాయమే మేలు. మన ప్రాచీన పద్ధతుల్లో ఇంట్లో దేశీ ఆవులు, నాటుకోళ్లు, కూరగాయల తోటలు అన్నీ ఒకే దగ్గర ఉంటూ ఉండేవి. అలాంటి పద్ధతుల్ని పూర్తిగా మర్చిపోయి కేవలం పంటల సాగుని రసాయనమయం చేసేస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో. దీనివల్ల అధిక పెట్టుబడులు పెరిగి రైతులు తీవ్ర నష్టాల్ని చవిచూస్తున్నారు. మరి అనుబంధ రంగంగా నాటుకోళ్ల పెంపకం రైతులకు ఏ విధంగా మేలు చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
సహజసిద్ధంగా మనం చేసుకునే పనిలో భాగంగానే పొద్దున ఉదయం పూట వదిలే వస్తాము, ఓపెన్గా వదిలేస్తాము, ఆ షెడ్ అంతా క్లీన్ చేసుకుంటాము, వాటికి ఇటు నీళ్ళు పెట్టి గింజలు చల్లి మళ్ళీ మన పని మనం చేసుకుంటాము. మళ్ళీ సాయంత్రానికి వచ్చి ఇంత గింజలు చల్లి నీళ్ళు పోసేస్తే అయిపోతుంది. మన ఇంటి కోళ్ళు ఎలా పెంచిండ్రో మన పెద్దలు అలా పోవడం వల్ల మనకు ఆరోగ్యం వస్తుంది, మన కోడి తిన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. కనుక మనకు అన్ని రకాలుగా మేలు జరిగే ఈ కోడిని ఖచ్చితంగా పెంచుకోవాలండి. మన వ్యవసాయంలో ఈరోజు నష్టాలు చాలా వస్తున్నాయి, అందరు చూస్తున్నారు, ఆత్మహత్యలు చేస్తున్నారు. ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు ఎవరు చేయరండి, వాళ్ళకు అసలు వాళ్ళ పని వాళ్ళే చూసుకోండి. ఈ రోజుల్లో కుళ్ళిపోయిన రాజకీయాల వల్ల ఎవరి వాళ్ళే చూసుకుంటారు సార్. డబ్బు పెడుతున్నారు, డబ్బు వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి అయిపోయినాయి తప్ప మనకు ఎవ్వరు మేలు చేయరండి. రైతు బాగుపడాలంటే ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడొద్దండి. ఇన్కమ్ పక్కకు ఖచ్చితంగా పశువులు ఉండాలండి. 4 పశువులు పెంచుకోవాలి. నేను ఒక రైతుగా చెప్తున్నా, నేను ఇన్ని 46 సంవత్సరాల నా వయసులో నేను 30 సంవత్సరాలు వ్యవసాయం చేసినండి. కనుక నాకున్న అవగాహన వరకు నేను చెప్తున్నా అండి, పశువులు కోళ్ళు పెంచుకోవడం వల్ల ఖచ్చితంగా మనకు సైడ్ ఇన్కమ్ వస్తుందండి. కనుక ఇట్లా సమగ్ర వ్యవసాయాన్ని తీసుకొని దానిలో భాగంగా పశువుల పేడ తినడం వల్ల కోళ్ళు డెవలప్ అవుతాయి. అట్లా పశువుల పేడ చెట్ల కింద వేయడం వల్ల వానపాములు డెవలప్ అయితే అక్కడ పురుగులు ఉంటే అట్లా తింటున్నాయి. ఇది ఎంత సహజసిద్ధంగా ఎట్లా ఉంది అంటే మన తల్లి కదా మనకు ఎంత సహాయం చేస్తుందో, మన భూమాతను, మన పశువుల్ని, మన కోళ్ళను, మన పూర్వము మన పెద్దలు చేసిన పద్ధతిని మనం అనుసరిస్తే ఎంత సహజ ఈజీగా డెవలప్ కావచ్చండి.
ఇక నాటుకోళ్ల జాతులలో కడక్నాథ్ కోళ్లదైతే ఒక ప్రత్యేకమైన స్థానం. అధిక పోషక విలువలు సమృద్ధిగా ఉంటూనే మాంసం కూడా రుచిగా ఉండే ఈ జాతి కోళ్లను కూడా తన షెడ్డులో సహజ రీతిలోనే పెంచుతున్నారు ఈ రైతు. మరి ఈ కడక్నాథ్ కోళ్ల విశిష్టత ఏంటి, మార్కెట్లో వీటికున్న డిమాండ్ ఏంటో ఆ వివరాలు ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం.
మనం ఈ కడక్నాథ్ కోళ్ళను చూడొచ్చండి. ఒక 7 నెలల కోడి. అయితే ఈ కోడిల వల్ల రైతులకు మాంసప్రియులకు ఉన్న లాభ నష్టాల గురించి ఒకసారి మనం బేరీజ్ వేసుకున్నట్టయితే ఈ కోడి గ్రోత్ చాలా స్లో ఉంటుందండి. ఇది 7 నెలలకు కానీ కిలో మాంసం వస్తుంది. అంత అన్ని రోజులు ఎక్కువ రోజులు పెంచాల్సి వస్తుంది. అయితే ఈ కోడి మార్కెట్లకు వచ్చి ఈ కోడి మాంసము మాంసప్రియులు అలవాటు పడ్డారంటే రోగాలు చాలా వరకు తగ్గిపోతాయండి. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి ఇందులో. కేంద్ర ఆహార పరిశోధన సంస్థ మైసూరు వాళ్ళు చెప్పిండ్రండి దీన్ని అసలు రీసెర్చ్ చేసి అనాలిసిస్ చేసి జబువా అని మధ్యప్రదేశ్లో జబువా డిస్టిక్లో వీళ్ళు ఆదివాసీలు పెంచేవాళ్ళు వీళ్ళను అక్కడ ఏ ఒక్కరికి కూడా రక్తహీనత లేదని వాళ్ళే ప్రూఫ్ సర్టిఫికేట్లు ఇచ్చిండ్రు, ఎన్నో సాక్ష్యాలు చూపిండ్రు. మళ్ళీ అలాంటి కోడిని ఈరోజు అసలు సమాజంలో పబ్లిక్ అందకుండా చేస్తున్నారండి కార్పొరేట్ శక్తులు. అసలు ఆ మార్కెట్ తొక్కేయాలి, ఆ కోడిని బయటికి రాకూడదని ఆలోచనతో. కనుక తినే మాంసప్రియులు ఆలోచన చేసి 10 రూపాయలు ఎక్కడానికి వెనకాడకండి. 10 రూపాయలు పెట్టి కొంటేనే రైతు పెంచుతాడండి. మీరు కొననప్పుడు ఏమైతే అంటే రైతు మూసేస్తాడు. ఇంకొక ముఖ్యమైన చిన్న ఒకటి సజెషన్ చెప్తా అండి, మీకు ఇష్టమైతే వినండి. ఒక 4 పెట్టెలు ఒక పుంజును మనం ఇంటి దగ్గర పెంచుకున్నామంటే ఈ కోడి ఒక్కటి 70-80 గుడ్ల వరకు పెడుతుందండి, సాలిడ్గా కంటిన్యూ పెడుతుంది. ఆ బ్రాయిలర్ కోడి గుడ్డు మీకు తెలుసు, పుంజు వారకుండా తీసే గుడ్డు అండి అది. ఆ గుడ్డు కూడా మనకు శరీరానికి హానికరం అండి. ఇంకా కడక్నాథ్ కోడి 60-70 గుడ్లు పెడితే 4 కోళ్ళు పెట్టుకుంటే 4 ఎందులు 320 గుడ్లు పెడతాయండి. ఇంకొక కోడిని మనం యాడ్ చేసుకుంటే 5 కోళ్ళు పెంచుకుంటే రోజుకొక గుడ్డు మనకు 360 గుడ్లు వస్తాయి. అట్లా 80 రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 30 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఆ గుడ్లు మనకి ఇప్పుడు పెరగబోయే మన నెక్స్ట్ జనరేషన్కి మనం తినిపించినామంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. అసలు హాస్పిటల్లో ముఖం చూడాల్సిన అవసరం లేదండి. అయితే గ్రామాల కోళ్ళకి ఎట్లా ఉందని కొందరు రైతులకు అనుమానం రావచ్చు. గ్రామాల కోళ్ళకు అసలు 24 క్యారెట్స్ గోల్డ్ అండి. ఆ కోడిని చూసిండంటే ఎవడైనా కొనుక్కొని వెళ్తాడండి. మన పండుగలకంతా మన ఏరియాలో బాగా అలవాటు అండి కోళ్ళను కోసుకొని తినడం. చలికాలంలో బాగా కోళ్ళను తింటారు. కనుక మన న్యాచురల్ కోళ్ళకు, మన గ్రామాల కోళ్ళకు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. 300 రూపాయలు లైవ్ బాడీ ఈజీగా కొంటారండి, మన ఇంటి దగ్గరకు వచ్చి కొంటారు. అసలు మేము ఒక సంతలో చూసినాం, పెబ్బేరు సంతలో, అసలు మన లోకల్ బార్డ్స్ వెతికి వెతికి వాడు గుర్తుపట్టి కొంటున్నాడు అండి. డైరెక్ట్ నా కన్నెదురుగా 320 రూపాయలు కిలో ఎన్ని కోళ్ళు ఉన్నా కొంటున్నారండి. కనుక కడక్నాథ్ సైడ్ పోయేటోళ్ళు కొద్దిగా చూసి అడిగేయండి, ఎందుకంటే తొందరపడి వందల వేలు పెంచొద్దండి. ఒక 50 కోళ్ళు 100 కోళ్ళతోటి మాత్రం పెంచుకోండి. అవి మీరు తిని మీ పక్కల వాళ్ళకి అలవాటు చేయండి, దాని గుడ్లు తినండి, అంతే చేయండి తప్ప దాన్ని బిజినెస్ పర్పస్గా ఆలోచన చేయొద్దండి.
సంక్రాంతి వచ్చింది అంటే చాలు చేతికొచ్చిన పంటలు ఒకవైపు, సందడి చేసే కోళ్ల పందాలు మరొక వైపు. వీటిని అనువుగా వ్యవసాయ అనుబంధ రంగంగా నాటుకోళ్ల పెంపకం కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రత్యేక జాగ్రత్తలతో పోషక ఆహారాన్ని అందిస్తూనే మేలైన జాతుల పందెం కోళ్లను పెంచుతున్నారు వాళ్ళు. గుంటూరు జిల్లా అత్తోట గ్రామానికి చెందిన అంకమ్మరావు 10 సంవత్సరాల నుండి వ్యవసాయంతో పాటుగా నాటుకోళ్లు, పందెం కోళ్ల పెంపకాన్ని కూడా చేపడుతున్నారు ఆయన. అరుదైన మేలి రకం జాతులను పెంచుతూ అదనపు ఆదాయాన్ని కూడా ఆర్జిస్తున్నారు.
ఇది 10 సంవత్సరాల నుంచి కోళ్ళ పెంపకం జరుగుతుంది. నాటుకోళ్ళు, అలాగే దాంట్లో భాగంగా పందెం కోళ్ళు, రకరకాల జాతులు చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచి తెచ్చి పెంపకం జరుగుతుంది. ఈ కోడి జాతులు కాకిడేగ, కాకినెమలి, రసంగి అనేక రకాలమైన జాతులు కూడా కలిగి ఉన్నాయి. ఇవి సంక్రాంతికి సంబరాలు అని చెప్పేసి దాంట్లో భాగంగా పందెం కోళ్ళు కూడా మేపడం జరుగుతుంది. నాటుకోళ్ళు ప్లస్ పందెం కోళ్ళు. నాటుకోళ్ళు పెంపకం అయితే వదిలేసి మేపుతారు. పందెం కోళ్ళు అనేపాటికి ఉదయాన్నే గుడ్లు, ఉడకేసిన గుడ్లు మరియు బాదం పప్పు, మేకపోతు మాంసం అనేక రకాలుగా మనిషికి ఏ రకంగా బలమైన ఆహారం ఇస్తామో వీటికి కూడా అంతకన్నా ఎక్కువ బలమైన ఆహారం పెట్టి చాలా జాగ్రత్తగా మందులు వాడుకుంటా అన్నీ సాయంత్రం పూట రాగులు మేత అన్నీ సమృద్ధిగా చేసుకుంటే మంచి ఆదాయం ఉంటుంది. కోళ్ళు ఇక్కడ మా దగ్గర ఎక్కడెక్కడి నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి కోళ్ళు కొనుక్కెళ్తూ ఉంటారు. రంగులు 50 రకాలు, జాతులు వచ్చేసి 5 ఉంటాయి. వీటిలో ఏమైందంటే ఒక్కో జాతికి సంబంధించిన ఒక్కో రకంగా ఉంటాయి. నాటుకోళ్ళు, జాతి కోళ్ళు, పందెం కూడా వాడటానికి పందెం సంక్రాంతి సంబరాలకి పందానికి కూడా ఉపయోగిస్తారు వీటిని. కోళ్ళు ఏమని అంటే వీటికి పొద్దున్నే ఉదయం 6 గంటలకు లేవగానే జాగింగు అవంగానే 6 గంటలకి పప్పులు, బాదం పప్పు అండి, ఒక్కోదానికి 5, 6 అలాగే 10 కూడా వేస్తూ ఉంటారు. ఇవి వేసి గుడ్లు, ఉడకేసిన గుడ్లు కూడా వీటికి పెడతారు. కోడి బలాన్ని బట్టి గుడ్లు వాడతాం, పప్పు కంపల్సరీ వాడతాం. దీన్ని స్విమ్మింగు 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి స్విమ్మింగు. ఇది అయిపోయిన తర్వాత అగ్గిలో కట్టేస్తాం. 12, 12:30 దాకా బాగా అగ్గిలో ఉండాలి కోడి. 12, 12:30 దాకా అగ్గిలో ఉన్నాక తర్వాత మళ్ళీ లోనేస్తాం. లోనేసిన తర్వాత సాయంత్రం రాగులు పెట్టిన తర్వాత నైటు వీటికి చలి తగలకుండా ఈ తగలకుండా దోమతెరలు కడతాం. పండగ టైం దాకా ఇదే పని సరిపోతుందండి. మరి వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు పోస్తాం రోజు. వేడి నీళ్ళు, ఆకులు, రకమైన ఆకులు, ఇక్లిస్ ఆకులు, వేరే వేపాకు, ఇంకా రకరకాల ఆకులు, 10 రకాల ఆకులు కలిపి వేపి నీళ్లు కాసి, వేడి నీళ్ళు కాసి వేడి నీళ్ళు పోస్తామండి. ఇవి కూడా మామూలు కోళ్ళ కల్లేనే, నాటు కోళ్ళ కల్లే వీటికి కూడా ఇవి వస్తూ ఉంటాయి. ఏంటంటే వీటిలో రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. కొక్కెర రోగం అని, తల తిప్పుడని, కాళ్ళు పట్టుకుపోవటం అని, ఈ తిమ్మవటం అని రకరకాలు ఉంటాయి. ఒక్కో దానికి వచ్చినప్పుడు వ్యాక్సిన్ వాడుకోవాలి. వ్యాక్సిన్లు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి వ్యాక్సిన్ వాళ్ళు కంపల్సరీ వేసుకోవాలి. దీనికి ట్యాబ్లెట్లు వేసుకోవాలి. విరోచనానికి సపరేట్గా, ముఖ్యంగా విరోచనానికి మాత్రం రకరకాల మందులు ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఉదాహరణ మించిన ముందు ఒకటి పేరునే చెప్పలేము వాళ్ళందరినీ. అవి కంపల్సరీగా విరోచనానికి వాడుకోవాలి. ఇప్పుడు వీడు వచ్చేసేపాటికి ఇది కాకిడేగండి. దీనికి సంబంధించి కాకి పిట్టలు కలుపుతూ ఉంటాం మేము. బాగా పోట్లాడుతుంది. దీని చేత బీడింగ్ పిల్లలు చేపిస్తున్నాము. దీనికి కాకి పిట్టలేసి దాని కరెక్ట్గా వచ్చే బాగా పోట్లాడగలిగిన పిట్టలు చూసుకుని వాటికి క్రాసింగ్ చేపించి పిల్లలు తీపిస్తున్నామండి. ఇవన్నీ మేము ఆ ఫామ్లో ఫస్ట్ నుంచి పిల్లలు తీపిచ్చి అమ్ముకుంటాం, మా వృత్తి. సార్, ఇంతకుముందు మనం కాకిడేగ చూసాం కదండి. వాటిలో మీకు చెప్పిన 5 రకాల్లో ఇది ఒకటి ఉబ్రాస్ మైలా అంటారు దీన్ని. తెల్ల కాళ్ళు, తెల్ల కాళ్ళు, తెల్ల కళ్ళు, తెల్ల ముక్కు, చాలా బరువుగా బలంగా ఆరోగ్యంగా ఉంది. చూడండి ఒకసారి కోడి వెయిట్ వచ్చేసి 4 కేజీలు ఉంటుంది. అలాగే ఇందాక చూపించిన 2 రకాలు కాకుండా ఇది వేరే రకం అండి. దీన్ని రసంగా అంటారు. దీనికి కళ్ళు తెలుపు, గుళ్ళ తెలుపు, అలాగే కాళ్ళు తెలుపు. ఇది ఒక జాతి అండి. దీని వెయిట్ వచ్చి 3 కేజీల దాకా ఉంటుందండి. పర్పస్ దీని కాస్ట్ వచ్చేసేపాటికి 24,000 దాకా ఉంటుంది. మెట్ట సోగలు, సోగలు మెట్ట సోగలు. దీనికి ఫుడ్ వచ్చేసేపాటికి ఉదయం గుడ్లు, పప్పులు, కైమా ఇవన్నీ ఈ నెల రోజులు కంపల్సరీ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనిషి తినే దానికన్నా కూడా ఎక్కువ ఆహారం, ఎక్కువ బలమైన ఆహారం పెట్టడం జరిగింది వీటికి. దీనికి వచ్చేసేపాటికి వయసుకు వచ్చేసేపాటికి సంవత్సరంన్నర. ఈ సంవత్సరం కోడి అనేది 10 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉంటుందండి. సార్, ఇది వచ్చేసి పచ్చకాకి అంటారండి. ఇది వచ్చేసి ముక్కు, కళ్ళు మరి లైట్గా చుక్కలు, ఈ చుక్కలు వచ్చేసేస్తాం, లైట్గా గుళ్ళు వేస్తాం, రెక్కలు మీద ఎరుపు, నడుము మీద ఎరుపు అండి. ఇది పచ్చకాకి అంటారు. కాళ్ళు కూడా లైట్గా నలుపు. అలాగే వచ్చి తోక మెట్ట సోగలు, బాగా మిస్ మెట్ట సోగలు. దీని వెయిట్ వచ్చేసి 2.5 కేజీలు ఉంటుందండి. దీనికి సంవత్సరంన్నర నుంచి పందానికి రెడీ అవుతాయి. 3 సంవత్సరాల దాకా డిమాండ్ ఉంటుందండి వాటికి. 3 సంవత్సరాలు దాటి వయసు పెరిగిన కొంచెం కోళ్ళు స్టామినా తగ్గిపోద్ది. ముఖ్యంగా 2 సంవత్సరాల లోపు అయితే బాగా, ముఖ్యంగా 2 సంవత్సరాల లోపు యాక్టివ్గా కోళ్ళు బాగా బలంగా ఆరోగ్యంగా ఉంటాయండి.
దీనికి వచ్చేసేపాటి ఫుడ్డు ప్రత్యేకంగా పొద్దున్నే ఉడకబెట్టిన గుడ్లు, మళ్ళీ బాదం పప్పు, నానబెట్టిన బాదం పప్పు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. సాయంత్రం వచ్చేసేపాటికి రాగులు, సోళ్ళు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది.
రైతులకు వ్యవసాయంతో పాటుగా అదనపు ఆదాయంగా ఉండే ఈ కోళ్ల పెంపకంలో కోడిని పిల్లల దగ్గర నుంచి కూడా కంటికి రెప్పగా కాపాడుకోవాలని, అదేవిధంగా వాటి ఆహార విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ సరైన పోషణ వాటికి గనక ఇవ్వగలిగితే మార్కెట్లో మంచి లాభాలు పొందవచ్చని అంటున్నారు అంకమరావు. మరి ఈ కోళ్ల పెంపకంలో కోడి పిల్లలకు ఇచ్చే ఆహారం దగ్గర నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కోళ్లకు దాణా యాజమాన్యంతో పాటుగా నిర్వహణ భారం ఏ విధంగా ఉంటుంది, ఆ వివరాలన్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
పిల్లలు ఎలా తీస్తాము ఏందనేది పిల్లలు ఇలా వచ్చి చూస్తే రసంగి, నల్లకట్టు రసంగి పిట్ట పిల్లలు 20 రోజులు పిల్లలండి. వీటికి వచ్చేసి చలికాలంలో బాగా మునగడ తీసుకుపోవటం, వేరే ట్రబుల్స్ వస్తూ ఉంటాయి. వాటికి జాగ్రత్తగా మందులు వాడుకుంటూ ఉండాలి. ఉదయాన్నే లేటుగా వదలటం, 8 ఆ టైంలో, సాయంత్రం కమ్మేయటం. చిన్నపిల్లలు 1 నెల, 2 నెలలు, 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. మామూలు చలిగాలికి వేరే వైరస్ తెగుళ్ళు ఇలా మునగడ తీసుకుంటాం, 2 రోజులు ఉంటాం, మెడకాయ తిప్పి పడిపోవటం ఇలా జరుగుతూ ఉంటాయి. వాటికి కూడా వ్యాక్సిన్లు, అలాగే పెద్ద కోళ్ళు వాడినట్టుగానే వీటికి కూడా మందులు వాడుకోవాలి. ఆహారంలో వాటరు, అవి తాగే నీళ్ళల్లో అవి వాడుతూ ఉండాలి. వీటికి కూడా గద్దలు, కాకులు, పిల్లులు ఈ ఇంత కష్టపడి తీపిచ్చి అవి వేసుకెళ్ళకుండా ఒక మనిషి వాటిని చూసుకుంటా ఉంటారు ప్రత్యేకంగా. మామూలుగా పిల్లలకి, చిన్నపిల్లలు వచ్చేసేపాటికి రోజు ఒక రోజు 2 రోజు పిల్లలకి నూకలు, అలాగే సజ్జలు, ఒక వారం 10 రోజులు దాటినాక సజ్జలు, అలాగే ఈ మధ్య ఇది పెడుతున్నారు ఫీడు, కోళ్ళు ఫారాలు పెట్టే ఫీడ్ కూడా వాడుతున్నారు. ఫీడ్ వాడటం వల్ల ఏమైందంటే పిల్ల ఎదుగుదల బాగానే ఉంటుంది, కానీ కోడి పెరిగిన ముందు స్టామినా అంతా తక్కువైద్ది. ఆరోగ్యంగా బలంగా కాపాడటమే కానీ ముందు ముందు దానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. అందుకని నూకలు, సజ్జలు, అలాగే కాలాన్ని బట్టి పెరిగే కొందికి రాగులు ఇవి వాడుకుంటూ ఉంటే పిల్ల ఆరోగ్యంగా ఉంటుంది. మందులు వాడుకోవాలి. అలాగే వాటిని వ్యాక్సిన్ కంపల్సరీగా వాడుకోవాలండి, పెద్దాటితో పాటు చిన్నాటికి కూడా. ప్రత్యేకంగా తీసుకుంటే ఇది సంక్రాంతి పండగ ముందు సంవత్సరం నుంచే దీన్ని పెంచడం జరుగుతుంది. బలమైన ఆహారం పెట్టి మాకు ఆంధ్రాలో వచ్చేసి ఇది ఒక సంక్రాంతి అనేది ఒక పెద్ద పండగ, సంవత్సరంలో ఉన్న పండగలన్నీ కన్నా పెద్ద పండగ. దీనికోసం ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, ఇతర స్టేట్లో ఉన్నవాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉండి ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు, ఫారిన్ మొత్తం అందరూ ఇదే పండగకి కంపల్సరిగా హాజరవుతారు. దీనికోసం కొంతమంది ఫ్యామిలీలో తినడానికి తీసుకెళ్తారు, పందానికి వాడేవాళ్ళు ఉంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం బలమైన ఆహారం కొనాలి, డబ్బులు అమౌంట్ ఎంతైనా చూసుకోకుండా మన దగ్గర తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. దాన్ని పందానికి వాడవచ్చు, ఇటు ఇంట్లో ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చుని తినడానికైనా వాడవచ్చు. కావున ఇది మేము పందెం కోళ్ళని సపరేటుగా మేపటం లేదు, విడిగా మేపటం లేదు, అన్నీ కలిపి ఎవరిష్టం వాళ్ళది, దేనికి ఉపయోగించుకునే వాళ్ళు దానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. దీనికోసం సంవత్సరం ముందు నుంచే మేము ప్రిపేర్ అయ్యి ఈ సంక్రాంతి పండుగ కోసం కోళ్ళు జాగ్రత్తగా మేపడం జరుగుతుంది. ఇదే రకంగా నేను రైతు సోదరులకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మాకు వ్యవసాయం ఉంది, వ్యాపారం ఉంది. వీటికి రెండింటి కాకుండా ఈ నాటుకోళ్ళ పెంపకం అనే ఫామ్ ఒకటి కొనసాగిస్తున్నాం కొద్దిలో. దీని ఆదాయం కూడా బాగానే ఉంది, పర్వాలా. దీన్ని ఎవరైనా, మీరైనా ఇంకోళ్ళైనా ఎవరైనా నాటుకోళ్ళు అనేది మేపుకోవచ్చు, ఆదాయం బాగానే ఉంటుంది.
పుడమి తల్లికి పురుడు పోస్తూ, బురద కాలితో యజ్ఞం చేస్తూ, స్వేదం చిందించి సేద్యం చేస్తూ, నాగలి పట్టి మా ఆకలి తీరుస్తూ ఆరుగాలం కష్టిస్తున్న రైతన్నలకు ప్రతిరోజు కూడా సంక్రాంతి కావాలని, ప్రతి పంట కోతలు మీకు పండుగలను తేవాలి అని కోరుకుంటోంది hmtv నేలతల్లి కార్యక్రమం. నేలతల్లి కార్యక్రమం తరపున ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.